Hi friends, welcome to Ammu Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా గిద్దలూరు మండలం బురుజుపల్లె గ్రామంలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తిరునాళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో జతపల్ల విభాగం నిర్వహించారండి. ఆ జతపల్ల విభాగానికి వచ్చిన జతండి ఇవి. ఎర్రమల్ల సోహిత్ రెడ్డి గారు, మోక్షన్ అదిరన్ రెడ్డి గారండి. వారి జతపల్ల గిత్తలు కూడా రావడం జరిగిందండి ఈ బుర్జుపల్లె గ్రామానికి, జతపల్ల విభాగానికి. బురుజుపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా అండి. జతపల్ల విభాగానికి వచ్చిన జతండి ఇవి. ఎర్రమల్ల సోహిత్ రెడ్డి గారి జతపల్ల గిత్తలు. గిత్త పేరు బుడ్డ గిత్త అండి. ఈ గిత్త పేరు ఉలిపి ఉలిపిది గిత్త అండి, ఉలిపిది. ఈరోజు ఈ బుర్జుపల్లె గ్రామంలో జతపల్లె విభాగంలో ఈ జత ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ.
అవి కూడా తీయలే, అవి కూడా బాగానే ఉన్నాయి.